హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత నోట్లు, నాణాలు ఉన్నాయా? అలా అయితే ఈ ఒక్క వీడియోని పూర్తిగా చూడండి. మీరు ధనవంతులయ్యే సమయం వచ్చేసింది. మీతో ఉన్న పాత నోట్లను ఎలా అమ్ముకోవాలో నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఆన్లైన్ ప్రపంచంలో ఎవరు ఎప్పుడు ధనవంతులు అవుతారో పేదవాళ్ళు అవుతారో చెప్పలేం. అందువలన మీతో పాత నోట్లు ఉంటే వాటిని ఎలా ఉపయోగించుకోవాలో నేను మీకు ముందు చెప్తా. మన భారతదేశంలో చాలామంది పాత నోట్లను దాచిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలా దాచిపెడితే మనకు ఏం ఉపయోగం లేదు కదా. మనతో ఉన్న నాణాలు, పాత నోట్లను వేరే వాళ్ళకు అమ్మితే మనకు భారీగా డబ్బు వస్తుంది. ఎందుకు అంటే ఈ నాణాలకు, నోట్లకు అంత పెద్ద డిమాండ్ ఉంది. మరి మీరు ఇప్పుడు ఖాళీగా ఉన్నట్లయితే మీరు చేయాల్సిన పని ఒకటి, మీ దగ్గర ఉన్న నోట్లపై అవి ఏమైనా 1, 2, 5, 10 రూపాయలు, 20 రూపాయలు, 50, 100 నోటు ఏదైనా దానిపైన నంబర్ 786 సిరీస్ నంబర్ ఉండాలి. ఇప్పుడు 786 నెంబర్కు భారీ మార్కెట్ ఉంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క 5, 10 కాయిన్పై పులి మెడలో గంట ఉన్న దాని ధర 4 నుంచి 5 లక్షలు. పాత 10 రూపాయల నోటుపై ఒకవైపు నెమళ్లు ఉండి గుర్రం బొమ్మ, మరోవైపు అశోక చక్రం గుర్తు 786 ఉంటే దాని ధర 80,000. పాత 2 రూపాయల టైగర్ నోటు ధర 2 లక్షలు. పాత 20 రూపాయల నోటు పైన కోనార్క్ టెంపుల్ చక్రం ఉన్న రేర్ నోటు ధర 95,000. 2010లో RBI ద్వారా విడుదలైన 5 రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి, దాని యొక్క ధర 1,25,000. పాత 2 రూపాయల నోటుపై Reserve Bank of India serial numbers JJJ JJJ అని ఉన్న దాని ధర 3 లక్షలు. పాత 5 రూపాయల నోటుపై జింకలు ఉన్న రేర్ నోటు ధర 5 లక్షలు. పాత 100 రూపాయల నోటుపై సీరియల్ నెంబర్ లిస్టులో 786 ఉంటే దాని ధర 66,000. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడున్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తారు. మనకు ఓకే అనుకుంటే అమ్మచ్చు, లేదంటే లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.